parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 51వ భాగము హై స్కూల్ పర్వంలో 20వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు వేగేశ్వరపురంలో జరిగేటువంటి వెంకటేశ్వర స్వామి తీర్థం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో చర్చించాలని అనుకుంటున్నాను. హై స్కూల్లో కార్తీక మాసం వచ్చిన కొత్తల్లో తీర్థం గురించి అందరూ గొప్పగా చెప్పుకునేవారు. కార్తీక పౌర్ణమి రోజు అక్కడ ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి తీర్థం జరుగుతుంది. ఇది హై స్కూల్లో చేరక ముందు కూడా మాకు తెలుసు. ఎందువల్లంటే ప్రతి కార్తీక పౌర్ణమికి అక్కడ జరుగుతూ ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళ వాళ్ళందరూ వెళ్తారు. ముఖ్యంగా తాళ్లపూడి వాళ్ళందరూ తప్పనిసరిగా వెళ్తారు. అందువల్ల చిన్నప్పుడే 5 ఏళ్ల వయసు నుంచే తీర్థానికి వెళ్ళడం, బుడగలు అవి తెచ్చుకోవడం ఇది అలవాటు ఉంది. కానీ హై స్కూల్లో చేరిన తర్వాత వచ్చినటువంటి తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ మేము చదివేటువంటి స్కూలు, ఆ ఊర్లో తీర్థం. ఆ రోజు స్కూల్కి సెలవు ఇచ్చేవారు, లోకల్ హాలిడేగా. ఆ సెలవు తర్వాత తీర్థం మొదలవడానికి 2-3 రోజుల ముందే మధ్య మధ్యలో వెళ్ళడం, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయో చూస్తూ ఉండడం. రంగుల రాట్నాలు వచ్చి, ఇప్పుడంటే జైంట్ వీల్స్ ఇలాంటివి ఏవో కొన్ని వస్తున్నాయి, కానీ అప్పుడంతా కూడా రంగుల రాట్నం గుండ్రంగా తిరిగేదే వచ్చింది. అందులో 2-3 రకాలు ఉండేవి. ఉయ్యాల కింద ఉండేవి కొన్ని, పులి బొమ్మ, లేడి బొమ్మ, ఇలా ఏనుగు బొమ్మ, ఇలా బొమ్మల కింద ఉండి వాటి మీద కూర్చుని తిరిగే ఒకటి, కుర్చీల్లా ఉండి కుర్చీల్లో కూర్చుని బాగా చిన్నపిల్లలు తిరగడానికి వీలుగా ఉండేది ఒకటి, ఇలా రకాలు వచ్చేవి. ఒక గ్లోబు లాంటి దాంట్లో మోటార్ సైకిల్ తిప్పేవాడు ఒక అతను, గుండ్రంగా ఉన్న దాంట్లో గిరగిరా తిప్పడం, ఇలాంటివి కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉండేవి. అవన్నీ 2-3 రోజుల ముందే మేము అప్పుడప్పుడు వెళ్ళడం, చూడడం ఇలా జరుగుతూ ఉండేది. మరి ఈ వెంకటేశ్వర స్వామి తీర్థానికి చాలా చరిత్ర ఉంది, ప్రత్యేకత ఉంది. ఆ రోజుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కూడా తక్కువగా ఉండేవి. చుట్టుపక్కల వాళ్ళందరూ శనివారం వస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేవారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి శనివారం నాడు దర్శించుకునేవారు.
వెళ్తే చిన్న తిరుపతి వెళ్ళాలి, లేదా తంటికొండ వెళ్ళాలి. ఈ మధ్య రోజులు అంత దూరం వెళ్ళలేనటువంటి వాళ్ళు శనివారం శనివారం వెళ్ళడానికి వేగేశ్వరపురం దేవాలయాన్నే ఎక్కువగా వెళ్తూ ఉండేవారు. మరి ఆ సందర్భంలో ఉదయం నుంచి రాత్రి వరకు, తెల్లవారే వరకు తీర్థం జరిగేది. ఆ తీర్థంలో విశేషాలు ఏంటంటే ప్రతి వాళ్ళకి జ్ఞాపకాల నిధిలో ఓ 50-60 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జ్ఞాపకాలు అనేటువంటి దాంట్లో కనుక వెళ్ళారు అంటే వేగేశ్వరపురం తీర్థం కూడా తప్పనిసరిగా ఉండి తీరుతుంది. ముఖ్యంగా 1985, 87 వరకు కూడా జరిగిన తీర్థం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందువల్లంటే ఆ రోజు తెల్లవార్లు తీర్థంలోనే గడిపేవారు అందరూను. లల్లాయిగుండు అనేటువంటిది అక్కడ ప్రత్యేకత. చక్రమాట అనేటువంటిది ఒకటి ఆడేవారు, చక్రమాట. అలాగే సావిత్రి, ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, సావిత్రి, పేక ముక్కల మీద బొమ్మలు ఉంటాయి, అటు ఇటు వేసి డబ్బులు ఇస్తారు. ఇలాంటి ఒక గ్యాంబ్లింగ్ అంటే జూదం సంబంధించినటువంటివి చాలా రకాలు వచ్చేవి. కొత్తలో కొంతకాలం భోగం మేళం డ్యాన్సులు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రత్యేకత ఏమిటి అంటే లల్లాయిగుండు ప్రత్యేకత. రాత్రి 7, 8 దగ్గర నుంచి మొదలుపెట్టి తెల్లవార్లు జరిగేది. అందరూ అంటే మాస్టర్లతో సహా సరదాగా ఆడేవారు. ఆ రోజు స్కూల్స్లో పనిచేసే మాస్టర్లు వచ్చేవారు, ఆ చుట్టుపక్కల తాళ్లపూడి, వేగేశ్వరం, బల్లిపాడి గ్రామాల్లో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవారు, కుర్రాళ్ళు వచ్చేవారు, కాలేజీ కుర్రాళ్ళు ఉండేవారు, హై స్కూల్ కుర్రాళ్ళు ఉండేవారు, అందరూ కూడా ఆడేవారు. అప్పుడెంత పావలా అర్ధ రూపాయి కూడా లల్లాయిగుండ మీద వేయచ్చు. ఆ ఒక డబ్బా లాంటి తీసుకుని ఇలా గిలకరించి అలా పెడతాడు. అప్పుడు 6 వరకు నెంబర్లు ఉంటాయి. ఆ 6 మీద కొంతమంది, 4 మీద కొంతమంది, 3 మీద కొంతమంది, 2 మీద కొంతమంది వేస్తారు. వేసే వరకు ఆగాక తీస్తారు. తీసినప్పుడు 2, కనీసం 2 ఒకే అంకె రావాలి. 4 2 వచ్చాయనుకోండి, 2 4, 3 6 అంటాడు. అప్పుడు అన్ని రెట్లు ఇస్తారు. అంటే రూపాయి వేసిన వాళ్ళకి 2 వస్తే 2 రూపాయలు ఇచ్చేస్తాడు మన రూపాయితో పాటు. అలాగా 3 వస్తే 3 రూపాయలు ఇచ్చేస్తాడు. పోయిన వాళ్ళందరివి డబ్బులు వాడు తీసేసుకుంటాడు. ఇది చాలా గమ్మత్తుగా సరదాగా ఆడేవారు అందరూ. 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయల వరకు అందరూ తెచ్చుకుని వాళ్ళ శక్తిని పెట్టి కాసేపు ఆడి అవసరం అయిపోతే ఎలాగైనా సాధించాలని ఫ్రెండ్స్ దగ్గర అక్కడ కొద్దిగా అప్పులు చేసైనా ఆడి డబ్బులు అయిపోయాక అప్పుడు ఇంటికి తిరిగి వచ్చేవారు. ఇది వేగేశ్వరపురం తీర్థంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆ పౌర్ణమి వెన్నెల్లో ఉదయం స్వామి దర్శనాలు అవి చేసుకుని వచ్చేస్తే రాత్రిపూట ఈ లల్లాయిగుండు ఆట చాలా ప్రత్యేకంగా ఉండేది. అంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, సాయంత్రం ఒక బ్యాచ్ బయలుదేరి వెళ్ళేవారు, పొద్దున్న ఒక రకం బ్యాచ్ బయలుదేరి వెళ్ళేవారు. ఉదయం అంతా భక్తులు దర్శనాల కోసం వెళ్ళే వాళ్ళందరూ, పెద్దవాళ్ళు అందరూ వెళ్ళి దర్శనాలు చేసేసుకుని ప్రదక్షిణలు చేసేసుకుని వచ్చేసేవారు. వాళ్ళతో కిటకిటలాడేది. సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి ఆడపిల్లలు బయలుదేరేవారు. స్కూల్లో ఉండేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, అంతా ఆడపిల్లలు. ఈ ఆడపిల్లలందరిలో ముఖ్యంగా ఒక 10 మందో 20 మందో కలిసి ఒక బ్యాచ్ కింద బయలుదేరి 4 గంటలకు బయలుదేరి, వీళ్ళకి అప్పుడు ఉండేటువంటి ఒక నియమం ఏంటంటే 6, 6:30 అవ్వకుండా వచ్చేయాలి. ఒక గంట తీర్థంలో తిరిగి వచ్చేయాలి. అందువల్ల ఆ సమయం అంతా ఆడపిల్లలది మొత్తం అంతా కూడా. అందువల్ల ఆడపిల్లలు వెళ్తున్నారంటే మరి వెనకాల కుర్రాళ్ళు ఉంటారు కదా, అందువల్ల వాళ్ళ ఫ్రెండ్స్ అని వీళ్ళని ఏవో కొన్ని మనసులో ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మూగ ప్రేమలు అంటారు కదా, అలాగే ఒకళ్ళొకళ్ళు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఎప్పుడు వెళ్తున్నారు ఏంటో తెలుసుకుని వాళ్ళ వెనకాల కుర్రాళ్ళ బ్యాచ్లు వెళ్ళి, ఆ కుర్రాళ్ళ బ్యాచ్లు వెళ్తూ ఈ తాళ్లపూడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి అందరూ కూడా. ఆ రోజుల్లో ఎక్కువ సైకిళ్ళు ఉన్నా సరే తీర్థం రోజు అలా నడుచుకుంటూ అందరితో పాటు వెళ్ళడం అదొక అలవాటు. అందువల్ల ముందు ఆడపిల్లలు వెళ్తుంటే వెనకాల మగపిల్లలు, మళ్ళీ వెనకాల అంత వాళ్ళ వెనకాల ఇంకో ఆడపిల్లలు, వాళ్ళ వెనకాల ఇంకొక మగపిల్లల బ్యాచ్, ఇలాగా ఆ రోజు ఉదయం ఆ రోడ్డంతా కూడా సందడిగానే ఉండేది. అలా వెళ్ళి తీర్థంలో వాళ్ళ వెనకాల తిరుగుతూ కాసేపు సరదాగా గడిపి ఏదో ఒక భావనతోటి ఉన్నటువంటి వాళ్ళు ఉండేవారు. బాగా ఒకరికొకరు ఇష్టమై ఉన్నటువంటి వాళ్ళు కూడా తీర్థం సంకేత స్థలంగా ఉండి అక్కడ కలుసుకుందాం, పలానా టైంకి వెళ్తున్నామని చెప్పడం, వెళ్ళడం, ఇది కూడా జరిగినటువంటి కథలు కూడా చెప్పుకునేవారు అప్పుడప్పుడు. మొత్తం మీద సాయంత్రం ఆ సందడి అయిపోయాక సాయంత్రం అవుతోంది అంటే చీకటి పడేటప్పటికే గొప్ప గొప్ప వాళ్ళంతా ఖాళీ చేసేసి వచ్చేసేవారు. ఇంకా 6:30 దగ్గర నుంచి నేను చెప్పినటువంటి ఈ లల్లాయిగుండు బ్యాచ్ వీళ్ళంతా రెడీ అయ్యేవారు. ఓ బోరాలు లాంటివి ఊదుకుంటూ బూ అని ఊదుకుంటూ వెనకాల తిరగడం సరదాగా, ఇలాంటి సందడంతా ఎక్కువగా జరుగుతూ ఉండేది. వ్యాపారస్తులందరూ 9:30కి షాపులు కట్టేసి వాళ్ళందరూ కుటుంబాలతో బయలుదేరి రాత్రి 9:30కు బయలుదేరి వాళ్ళు వచ్చి ఓ 2 గంటలు 3 గంటలు అక్కడ గడిపి వాళ్ళు వచ్చేవారు. ఇలా ఎవరికి వీలు కలిగిన టైంలో వాళ్ళు వెళ్తూ ఎప్పుడు తీర్థం చాలా రష్గా ఉండేది. దీంతో పాటుగా 16mm సినిమాలు కొంతకాలం, కొంతకాలం నాటికలు, ఏ తెల్లవార్లు ఉండేలాగా నాటికలు. కొంతకాలం ఏమైంది, 16mm సినిమాల కాలం వచ్చాక ఒక చోట నాటికలు, ఒక చోట 16mm సినిమాలు. ఇది కావాల్సిన వాళ్ళకి ఇది, అది కావాల్సిన వాళ్ళకి అది. మరికొంతకాలం అయిన తర్వాత నాటికలు పోయాయి, 16mm సినిమాను రికార్డింగ్ డ్యాన్సులు, మ్యూజికల్ నైట్ లాంటివి జరిగాయి. ఆ తర్వాత 16mm సినిమాలు కూడా వెళ్ళిపోయాయి, మ్యూజికల్ నైట్లు జరిగేవి. ఈ విధంగా కాలక్రమంలో చాలా మార్పులు జరిగాయి తీర్థం. ఆ తీర్థం మాత్రం దగ్గర దగ్గర ఒక 100 సంవత్సరాలుగా అన్నట్లుగా ఇప్పటికి దగ్గర దగ్గర 80 సంవత్సరాల పైనే. మా చిన్నప్పుడే తీర్థం తీర్థం అంటూ ఉండేవారు. ఇప్పుడు 80 ఏళ్ళు పైన తీర్థానికి ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దుకాణాలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ వేగేశ్వరపురం తీర్థం చాలా విశేషమైనటువంటిది. మరునాడు స్కూల్కి వెళ్ళాక ఆ స్కూల్లో ఆ తీర్థానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం. ఆ తీర్థంలో పరస శ్రీనివాసు, జీబీవి, నేను, నందం బుచ్చయ్య, వాళ్ళ అన్నయ్య నందం కుమారు, అప్పన్ రాజా, అలా పులవర్తి వీరభద్రరావు, మరి విత్తన్ జగన్నాథం, ఇలాగా అందరూ కూడా ఏం చేసేవాళ్ళం అంటే ఒక ఆ టైంకి అందుబాటులో ఉన్న వాళ్ళని కలిసి వెళ్ళడము, అక్కడ కలుసుకోవడము చేసి లల్లాయి ఉండేది, సరదాగా ఆడేవాళ్ళం. ఇంకా కార్తీక పౌర్ణమి నాడు మా ఇంటికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు కూడా చెప్పాలి. ఉదయమే గోదావరి స్నానం ఉండేది. పోచవరం నుంచి రంగంబామ్మ అనేటువంటి ఆవిడ, భవానీ పిన్ని, కొంతమంది పోచవరం నుంచి వచ్చేటువంటి మహిళా భక్తులు వాళ్ళంతా తాళ్లపూడి వచ్చేవారు. మా ఇంటి దగ్గర సామాన్లు అవి పెట్టుకునేవారు. పూజలన్నీ పూర్తి చేసుకుని వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళేవారు. ఇంకా తిమ్మరాజు బామ్మ ప్రత్యేకించి ఆ రోజు చనివిడి అది దంచుకుని ఉపవాసం ఉంటున్నానని చెప్పేసి ఆవిడ చాలా హడావిడి చేసేది. అలాగే ఉదయం రిక్షాలో తీర్థానికి వెళ్ళిపోయే వాళ్ళం చిన్నతనంలో. ఎందుకంటే పెద్దవాళ్ళ అమ్మ నా ఇలా పక్కింటి వాళ్ళు ఇలా బ్యాచ్ ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆడవాళ్ళందరూ వెళ్ళిపోయేవారు. అందువల్ల అమ్మతోటో అమ్మమ్మతోటో అక్కయ్యలతోటో మొత్తం మీద రిక్షా వెళ్తుంటే పిల్లలు ఎక్కేసేవాళ్ళు.
ఎక్కేసి అక్కడ యాపిలిస్ ఆకారంలో ఉండేటువంటి బుడగలు, ద్రాక్ష గుత్తి ఆకారంలో ఉండే బుడగలు, ఇలా లాగుతుంటే అది ఒక గమ్మత్తైన సౌండ్ వస్తుంది. ఇలా గిరగిర తిప్పేటువంటి మట్టితో చేసినటువంటి గిలకచ్చకాయ గిర్రమని సౌండ్ వస్తూ ఉంటుంది. అలాగే ఒక కోతి బొమ్మ ఉంటుంది. ఇలా పైకి ఎక్కితే ఇలా నెమ్మదిగా కిందకి దిగుతుంది. మళ్ళీ ఇలా తిప్పుతాం, తిప్పితే ఇలా కిందకి దిగుతుంది. అన్ని పావల, 20 పైసలు, 10 పైసలు ఆ రోజుల నుంచి తీర్థానికి వెళ్ళినటువంటి అనుభూతులు ఉన్నాయి. ఆ తీర్థంలో కొనుక్కుని వచ్చేవాళ్ళు. జీళ్ళు, ఖర్జూరము, బుడగలు చాలా ముఖ్యమైనటువంటిది. బోర తప్పనిసరిగా ప్రతి వాళ్ళు ఊదుకుంటూ వచ్చేయడమే అందరూ కూడా. ఓ బుడగ పట్టుకోవడం, ఆ బుడగకి దారం, సన్నటి దారం పెట్టి ఇంత లావు బుడగగా ఉండి దారంతో ఇస్తారు. ఈ దారం గమ్మత్తుగా పట్టుకుని ఇలా ఇలా అంటూ ఎవరికి వాళ్ళు ఆడుకుంటూ ఉండొచ్చు. ఇంటికి వచ్చేటప్పటికి సగం బుడగలు పేలిపోయేవి. ఇంట్లోకి వచ్చే గదిలో ఇలా ఇలా అనుకుంటూ కిందకు వస్తుంటే దాన్ని అలా కొట్టుకుంటూ ఆడుతుంటే కాసేపటికి ఓ 10 నిమిషాలకు పావు గంటకు ఆ బుడగ టప్పమని పేలిపోతూ ఉండేది. అదొక సరదా. వేగేశ్వరపురం తీర్థం అంటే ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇంకా తీర్థానికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరి బ్యాచ్లు వాళ్లే. ఎవరైనా అన్నయ్యలతోటో అక్కాయిలతోటో వెళ్తామంటే కుదరదు. చెల్లెళ్ళు వాళ్ళు చిన్నపిల్లలు అంటే మీ బ్యాచ్ వాళ్ళు మీరనేవారు. 6వ తరగతి 7వ తరగతి చదివే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ బ్యాచ్ అంతా వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. 8, 9, 10 చదివేవాళ్ళు వాళ్ళ బ్యాచ్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు వాళ్ళ బ్యాచ్ వాళ్ళు. అంటే ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళు సరదాగా వెళ్ళడానికి ఇష్టం చూపించేవారు. ఆ విధంగా తీర్థం చాలా సరదాగా జరిగేది. ముఖ్యంగా తీర్థంలో కొన్ని స్వాభావికమైనటువంటిది ఏమిటంటే ఆలోచించి ఆ లల్లాయిగుండది ఆడేటప్పుడు ఈసారి గ్యారంటీగా 6 మీద తగలచ్చు అనిపిస్తోంది అని పక్కనున్న వాళ్ళకి చెప్పేవాడిని. వాడు వేసేవాడు, వాడికి తగిలేది. ఈసారి ఏమొస్తుందండి అని అడిగేవాడు. మళ్ళీ ఏదో వాడికి తగిలేది, నేను వేసినప్పుడు తగిలేది కాదు. అంటే సో ఈ తెలివితేటలు అనేటువంటిదో లేకపోతే ఈ ఒక అంచనా అనేటువంటిదో నాకు ఉపయోగపడకుండా ఇతరులకు ఉపయోగపడేటువంటి ఉండడం అనేటువంటిది అప్పటి నుంచే ప్రారంభమైందని ఇప్పుడు గుర్తు చేసుకుంటే అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. ఎదుటి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేది. అలాగే పరసు శ్రీనివాస్ కూడా మంచి లెక్కలేసేవాడు కూర్చుని. అతనికి ప్రత్యేకించి ఆ లల్లాయిగుండి వాళ్ళు ఒక బెంచి మీద కూర్చోవడానికి ఒక చోటు ఇచ్చేవారు. చోటు ఇచ్చి వాళ్ళ అన్నయ్య వెనకాల ఉండేవాడు కంట్రోల్. తనేమో వేయమని చోట వేసేవాడు కాదు, వేయనిచ్చేవాడు కాదు. తీరా చూస్తే తగిలేసేటప్పటికి ఆ నిమిషంలో కొంచెం గొడవ పడేవారు. మొత్తాన్ని మీద చాలా సరదాగా ఇలాంటి అనుభవాలు చాలా మందికి ఉండే ఉంటాయి. ఆ లల్లాయిగుండు ఆడడం అనేటువంటిది మళ్ళీ ఎప్పుడైనా తీర్థంలో ఇప్పటికి కూడా ఆ తీర్థానికి వెళ్తే ఆ లల్లాయిగుండు ఆడినటువంటి ఇవే గుర్తొస్తాయి. ఓ వైట్ బాల్ ఒకటి ఉంటుంది. ఆ బాల్ ఒక గాజు బాక్స్లో మనం అలా కొట్టినప్పుడు ఏ కలర్ దగ్గర ఆగితే డబ్బులు ఇస్తాడు. మనం నీలం అని పెట్టామనుకోండి, డబ్బులు కాసామనుకోండి, నీలం కలర్ మీద ఆ బాల్ ఆగితే డబ్బులు ఇస్తాడు. అలాగే చక్రం ఆట ఒకటి ఉంటుంది. ఆ ఒక నాలిక బద్ద పెడతాడు, చక్రం గర్రమని తిప్పుతాడు. కోతులు, కుక్కలు, ఎలకలు, పిల్లులు, కొంగలు, బాతులు, ఇలా రకరకాల జంతువులు బొమ్మలు ఉంటాయన్నమాట. అలా తిరుగుతున్నంతసేపు అందరూ డబ్బులు కాస్తారు. ఒక అర్ధ రూపాయి కోతి మీద వేసాడు అనుకోండి, ఒకళ్ళు కొంగ మీద వేస్తారు, ఒకళ్ళు పులి మీద వేస్తారు. నెమ్మదిగా చక్రం అలా తిరుగుతూ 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 వచ్చి అలా నాలిక బద్ద అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ కొంచెం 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 అంటూ ఉంటారు. అలా వచ్చి ఓ చోట ఆగిపోతుంది ఇంక తిరగ. అప్పుడు ఆ లైన్ అంతా ఎన్ని బొమ్మలు ఉన్నాయో, ఏ బొమ్మ దగ్గర ఆగిందో, పులి దగ్గర ఆగింది అనుకోండి, పులులు లెక్కే అంటాడు, మిగతా డబ్బులన్నీ తీసేసుకుంటాడు. పులి మీద కాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎన్ని బొమ్మలు ఉంటే అన్ని రూపాయి కాసాడు అనుకోండి, 16 ఉండేవి సాధారణంగా, 16 రూపాయలు ఇచ్చేస్తాడు. ఒక్కోసారి 8 ఒక రకం, 8 ఒక రకం ఉంటాయి, అప్పుడు 8 ఇస్తాడు. ఆ 2 రూపాయలు కాస్తే 16 రొళ్ళు ఇచ్చేస్తాడు. ఎంత కాస్తేమో అంతకి ఆ అన్ని బొమ్మలు ఉన్నాయి అన్ని. చక్రమాట ఒకటి చాలా రకరకాల అంచనాలు వేసి ఈసారి అదొస్తుంది ఇదొస్తుందని క్యాలిక్యులేషన్ చేసి ఆ డబ్బులు కాసే వాళ్ళం సరదాగా. అంతా ఒక 10 రూపాయలు 15 రూపాయల లోపల ఈ వినోదం అంతా దొరికేసేటప్పుడు చాలా సరదాగా ఉండేది. చెప్పుకుంటూ ఉంటే చాలా ఎన్నో గుర్తుకొస్తూ ఉంటాయి. మరి ఆ తీర్థం తర్వాత ఇంకెక్కడా లల్లాయిగుండు ఆడేటువంటి పరిస్థితి లేదు. మిగతా సమయాల్లో ఎక్కడ లల్లాయిగుండు కనపడినా ఎవ్వరూ ఆడేవారు కాదు, అది ఆమోదయోగ్యంగా భావించేవారు కాదు. కానీ వేగేశ్వరపురం తీర్థంలో మాత్రం ఉపాధ్యాయుల దగ్గర నుంచి, బ్యాంకు మేనేజర్ల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి అందరూ ఆ తీర్థంలో ఆ వేడుకని చక్కగా గడిపి ఆనందాన్ని పొందినటువంటి వారే అని చెప్పచ్చు. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఖాళీగా కనిపిస్తున్నటువంటి ఈ ఆలయ ప్రాంగణం అంతా కార్తీక పౌర్ణమి రోజు కిటకిటలాడిపోతుంది. లోపలికి వెళ్ళడానికి ఒకరి నుంచి ఒకరు తప్పుకోవడానికి కూడా ఖాళీ లేనంత సందడిగా ఉంటుంది. పిల్లలకు ఉపయోగపడేటువంటి బుడగలు, ప్లాస్టిక్ సామాన్లు వంటివన్నీ షాపులు అటు ఇటు ఉంటాయి. ఇదే ప్రధాన ద్వారం. ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళి క్యూ లైన్లో కొంతసేపు నిలబడి స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చి అప్పుడు అందరూ కూడా తీర్థంలో విహరించడం మొదలు పెడతారు. అందుకే ఈ గుడి చూసిన వెంటనే అందరికీ తీర్థం గుర్తుకొస్తుంది. మరి చాలా మందికి తీర్థం విషయాలు చెప్పినప్పుడు ఆ తీర్థానికి సంబంధించిన అనుభవాలు, అనుభూతులు గుర్తుకొస్తూ ఉంటాయి. అక్కడ పెద్ద నెమలి పింఛంతో గుడికి వెళ్లే ముందే ఒక అతను ఉంటాడు, ఇలా తల మీద పెడుతూ ఉంటాడు.
ఆ పక్కనే గ్రామదేవత గుడి ఏదో ఉంటుంది. ఆ గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. చాలా కొంచెం భయంకరమైన రూపంగా ఉన్నట్టుగా ఉంటుంది అమ్మవారు. అక్కడికి వెళ్ళి ఒక దర్శనం చేసుకోవడం అలవాటు. అలాగా తర్వాత తర్వాత తీర్థంలో చాలా మార్పులు వచ్చాయి. కానీ ఆనాడు ఉన్నటువంటి ఆనందము, అనుభూతి ఈనాటి తీర్థంలో కనపడట్లేదనే చెప్పచ్చు. చాలా సరదాగా పలకరించుకునేవారు. సరదాగా ఆ వెన్నెల్లో ఆ కార్తీక పౌర్ణమి నాడు అలా గడిపేటువంటి వారు. ఇది ఈరోజు ఆ తీర్థానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు మీతో పంచుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి రోజు తీర్థానికి వెళ్ళడం అనేటువంటిది ఒక అలవాటుగా కూడా మారింది. అది కొనసాగుతోంది. బ్యాచ్లు మారుతూ ఉంటాయి, కొత్త వాళ్ళు అందులో కలుస్తూ ఉంటారు. తీర్థం మాత్రం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. మరి 51 రోజులుగా ఈ 51 భాగాల సీరియల్ మనం ఈ ఇదండి నా జీవిత కథలో ముందుకు వెళ్ళడం అనేటువంటిది చాలా గొప్ప విషయంగానే చెప్పుకోవాలి. ఇంకా హై స్కూల్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు కొన్ని భాగాలు ఉన్నాయి. అందువల్ల 60 భాగాలతోటి హై స్కూల్ పర్వం పూర్తవుతుంది. హై స్కూల్ పర్వం తర్వాత మళ్ళీ కాలేజీ పర్వం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత నుంచి జీవనానికి సంబంధించినటువంటి ఎన్నో మలుపులు, ఘట్టాలు అన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. మరి మీ అందరూ ప్రోత్సహించి, ఆదరించి, సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.